ఇరవయో వచనం చూసుకుందాం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాను. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. ఈ యొక్క మాట ఎంత ఆ సవాలుతో కూడుకున్నది. ఏమిటి అని అంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, జీవించినది నేను కాదు, నాలో నాయందుండు క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. క్రైస్తవ జీవితము అనగా క్రీస్తు మనలో జీవించడం, క్రీస్తే మనలో జీవించడం. మనము జీవి మనము క్రీస్తుతో పాటు సిలువ వేయబడి క్రీస్తు మనలో ఉండి ఆయన మనలో నుండి జీవించడం, అది క్రైస్తవ జీవితం. చాలాసార్లు మనం ఓడిపోవడానికి, కృంగిపోవడానికి, బలహీనలం అవడానికి, పడిపోవడానికి కారణం ఏమిటి అని అంటే, మనమే జీవించటానికి ప్రయత్నిస్తాం. భక్తి జీవితాన్ని, ఆత్మ సంబంధమైనటువంటి పరిచర్యలను మనమే చేయడానికి, శోధనలో మనమే జయించడానికి, మనమే పరిచర్య చేయడానికి ప్రయత్నం చేస్తాం. అప్పుడు మనం ఓడిపోతాం, పడిపోతాం, బలహీనలమవుతాం. చేసిన పరిచర్యలో ఏ విధమైన ఫలము లేనటువంటి వారముగా అవుతాం. ఎందుకంటే మనమే జీవిస్తున్నాం, మనమే ప్రయత్నిస్తున్నాం. కానీ క్రైస్తవ జీవితం అది కాదు. క్రీస్తు మనలో ఉండి ఆయన మనలో నుండి జీవించటం. జీవించినది నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. దేవుని యొక్క శిష్యుడైనటువంటి తోమా గారు ఇండియాకు వచ్చినప్పుడు మొదటి శతాబ్దంలో మొట్టమొదటిగా ఆయన ఇండియాకి కేరళలోకి వచ్చినప్పుడు ఆయన ద్వారా అనేకమైన సూచక్రియలు జరుగుతూ ఉండేవి. ఎంతో మంది స్వస్థత పడుతూ ఉన్నారు. అద్భుతాలు, సూచక క్రియలు జరుగుతూ ఉండేసరికి వారు దేవుడే ఈ విధంగా అవతరించి మన మధ్యకు వచ్చాడు అని చెప్పి వారందరూ కూడా కూడుకొని ఆ పసుపు, కుంకుమ, పూలు, కొబ్బరికాయలు అన్ని పట్టుకొని వచ్చి ఆయనకి పూజ చేయడానికి, దేవా నువ్వు అవతరించావు మా మధ్య అని చెప్పేసి ఆయనకి పూజ చేయడానికి కూడుకున్నారు. అది చూసి తోమా గారు భయపడి, అయ్యయ్యో ఎందుకు నాకు ఇలా చేస్తున్నారు, నేను మనుషుడిని, ఇవన్నీ ఈ అద్భుతాలు కానీ, ఈ సూచక్రియలు కానీ, స్వస్థతలు కానీ నేను చేశాను అనుకుంటున్నారా? నేను చేయలేదు ఇవన్నీ, మీరు కాకపోతే ఇంకెవరు చేశారు అని అంటే మా గురువు గారు చేశారు అని. మా గురువు గారు చేశారంటే ఎవరా గురువు, ఎక్కడుంటాడు ఆయన అంటే, ఆయన నా లోపల ఉన్నాడు, నా లోపల నుండి ఆయన చేశాడు ఇవన్నీ అని చెప్తారు. అయితే ఆ గురువు మాకు కావాలని అప్పుడు వారు యేసుక్రీస్తునందు విశ్వసించారు. జరిగిన కార్యాలను చూసినప్పుడు ఇవి చేసింది నేను కాదు, నాలో నివసించిన క్రీస్తే చేస్తున్నాడు. ఒక గొప్ప ఆత్మ సంబంధమైనటువంటి పరిచర్య లేదంటే వాక్య బోధ మనలో నుండి వచ్చినప్పుడు, అబ్బా నేను ఎంత బాగా మాట్లాడాను అనేది కాదు, ఈ రోజు మాట్లాడింది నేను కాదు, నాలో నుండి క్రీస్తు మాట్లాడాడు అనే దీనత్వం ఉండాలి. ప్రార్థన చేసినప్పుడు ఒక అద్భుత కార్యము జరిగినా, ఒక స్వస్థత కార్యము జరిగినా, అబ్బా నేను ప్రార్థన చేసేసరికి నా ప్రార్థన దేవుడిని ఎంత కార్యం చేశాడు అని అనుకోవడం కాదు, నేను కాదు ఇది చేసింది, నాలో క్రీస్తు ఈ కార్యం చేశాడు అని మనం గ్రహించాలి. మనము ఒక శోధనలో జయించినప్పుడు, అబ్బా నేను బాగా బలపడిపోయాను, శోధనలు జయిస్తున్నాను, మారిపోయాను అని అనుకోవడం కాదు, మనలో నివసిస్తున్న క్రీస్తే ఆ శోధన చేయించాడు. ఆ క్రీస్తు లేకపోతే మనము వేరేలాగా ఉంటాం. ఆ క్రీస్తు ఆత్మ కొంచెం చల్లారితే, ఆ క్రీస్తు ఆత్మ కొంచెం ప్రక్కకు తొలగిపోతే మరలా మనం బలహీనమైపోతాం. మన పాత స్వభావం వచ్చేస్తది. మన ప్రార్థనలో ఏ యొక్క జీవము ఉండదు. మరలా మన చేయు పరిచర్య వలన ఏ యొక్క ఆత్మ రక్షింపబడదు. అది మనం చేస్తే ఏమీ జరగదు. ఆయన మనలో నివసిస్తే అప్పుడు కార్యాలు జరుగుతాయి. ఆయన మనలో ఉంటే ఆయన మనలోంచి బోధిస్తాడు, మనలో నుండి ప్రార్థిస్తాడు, మనలో నుండి కార్యాలు చేస్తాడు, మనలో నుండి స్వస్థతలు చేస్తాడు, శోధనలను జయించేలాగా చేస్తాడు, పరిశుద్ధంగా నీతిగా బ్రతికేలాగా చేస్తాడు. అందుకనే యేసు ప్రభు అంతా షార్గా చెప్పాడు, పరలోకపు తండ్రి పరిశుద్ధులై ఉన్న ప్రకారము మీరు కూడా పరిశుద్ధులై ఉంటారు అన్నాడు. ఎందుకంటే నేనే మీలో ఉంటాను అని. నీలో ఉండి పరలోకపు తండ్రి ఎలాగా పరిపూర్ణుడో అలాగ మీరు పరిపూర్ణులుగా ఉండగలుగునట్లు మీలో నుండి నేనుంటాను అనేటటువంటిది ఆయన యొక్క ఆలోచన అయి ఉన్నది. కాబట్టి ఎప్పుడైనా ఓడిపోయినా, ఎప్పుడైనా పడిపోయినా, ఇది నేను, ప్రభువు నాలో లేడు కాబట్టి నేను ఇలాగ ఉన్నాను. ఎప్పుడైనా జయించినా, ఎప్పుడైనా కార్యాలు జరిగినా, ఇది నేను కాదు, ప్రభు నాలో ఉండి నా ప్రభు చేశాడు, నేను కాదు చేసింది అనేటటువంటి గ్రహింపు ఉండాలి. అదే సిలువ వేయబడిన స్థితి. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. నా స్వీయముకు, నా అహముకు నేను సిలువ వేయబడి ఉన్నాను అనేటటువంటి స్థితి మనకి ఎప్పుడు వస్తుందో అప్పుడు ఆయన మనలో నివసిస్తాడు. ఆయన మనలో నివసించి కార్యాలు జరుగుతూ ఉన్నప్పుడు ఆ నిజస్థితిని మనం గ్రహించి మరింక కృతజ్ఞులముగా, మరింక దీనులముగా మనం నివసించగలుగుతాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. నాయనా, పౌలు ఎలా బలముగా చెప్పగలిగినాడు, నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడి ఉన్నాను, ఇక నువ్వు జీవించేవాడును నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు అని చెప్పాడు. ఆ విధంగా బ్రతికాడు. నీవు ఏ విధముగా నాయన పౌలులో నుండి జీవించినావో అదే విధముగా నాలో నుండి జీవించయ్యా. నీ కార్యాలు చేయండి, నేను జయించుటకు సహాయం చేయండి, నీ కృప మాకు అనుగ్రహించండి. మహోన్నతుడా, నీకు స్తుతి చెల్లిస్తూ ఎన్నడూ ఎక్కడా నాయనా ఇట్టి ఉన్నత భాగ్యము లేదు ప్రభా. సర్వోన్నతుడు, సృష్టికర్త, మహోన్నతుడు, మహా భీకరుడు నీవు నాయనా మాలో నివసించుట, మాతో నివసించుట ఎంత గొప్ప భాగ్యం. ఈ భాగ్యమును బట్టి వందనాలు. ఇదిగో నాయన, ఈ సమయంలో ప్రతి కుటుంబాన్ని నీ హస్తానికి అప్పగించుకుంటున్నాను నాయనా. ప్రతి విధమైనటువంటి పరిచర్యలో, పనులలో, ప్రయాణములలో, పోరాటములలో నాయన, ప్రయాసల్లో నాయన మీరు మాతో ఉండండి. ఈ సన్నిధి మాకు అనుగ్రహించండి. నీ హస్తానికి అప్పగించుకొనొచ్చు యేసునామమును వేడి ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్.